అందరికీ నమస్కారం. చాలా మంది కాల్స్ చేసి అసలు ప్రాబ్లం ఏంటండి అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పలేం కాబట్టి ఈ షార్ట్ అప్లోడ్ చేస్తున్న కొత్త వాళ్ళ కోసం. ఆ, మా హస్బెండ్కి వ్యారికోస్ వెయిన్స్ అని ఒక డిఫరెంట్ డిసీజ్తో బాధపడుతున్నారండి. చాలా మంది వ్యారికోస్ వెయిన్స్ అనేది అందరికీ సహజంగా వస్తుంది అంటున్నారు. ఓకే అండి, కాకపోతే మా హస్బెండ్కి డీవీటీ ప్రాబ్లం ఉందండి. సో అందువల్ల తనకు నయం అవ్వడం అనేది చాలా కష్టతరం అయిపోయింది. అండ్ డీవీటీతో పాటుగా తనకు ఇప్పుడు ఒక త్రీ మంత్స్ బ్యాక్ రెండు కిడ్నీలు కూడా పాడైపోయినాయని మనకు మెడికవర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించామండి. అండ్ అదే విధంగా తనకు టూ ఇయర్స్ బ్యాక్ పారాలసిస్ కూడా అటాక్ అయిందండి, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడం వల్ల. ఈ వ్యారికోస్ వెయిన్స్ అండ్ ఈ పెరాలసిస్ అండ్ డీవీటీ ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కాకుండా ఇప్పుడైతే హార్ట్ కూడా వీక్ అయిపోయిందని చెప్పారండి డాక్టర్స్. కానీ అలా అని వదిలేయలేం కదండి, చాలా చిన్న ఏజ్, థర్టీ ఫైవ్ ఇయర్సే. సో ఏదైనా ప్రయత్నం చేస్తే కొంతకాలం అన్నా తన లైఫ్ అనేది ఎక్స్టెండ్ అవుతుందని నేను ప్రయత్నాలు చేస్తున్నా అండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. వదిలిపెట్టడం పెద్ద విషయం కాదండి, కానీ పట్టుకొని ఉంటే తననన్నా కొన్ని రోజులు కాపాడిన దాన్ని అయితే అని ఈ ప్రయత్నాలు చేస్తున్నా. Thank you.